నేను డాక్టర్ని అని చెప్పాను కానీ చెప్పండి డాక్టర్, అదే మీ నాన్నగారిని తీసుకువెళ్ళారు కదా, తను నా పేషెంటే కదా, ఎలా ఉంది ఏంటి అని అడుగుతున్నానని చెప్పాను కానీ అప్పుడప్పుడు స్పృహలోకి వస్తున్నారండి. మొన్న ఒక రోజు స్పృహలోకి వచ్చి సడన్గా బయటికి వెళ్ళబోతూ ఉంటే సరైన సమయానికి నేను చూశాను, అప్పుడే లోపలికి తీసుకువెళ్ళాను అని చెప్పనేసరికి అవునా, మరి నాకు ఇన్ఫామ్ చేస్తే దానికి ఇంజక్షన్ చేసేవాడిని కదా, ఆ ఇంజక్షన్ చేస్తే అలా మతి స్థిమితం లేనట్టుగా ఉన్న మనిషి కాస్త నార్మల్ మనిషి అవుతారు, అలా ఉన్నప్పుడు నాకు ఏదో ఒకటి చెప్పాలి, అట్లీస్ట్ కాల్ చేసైనా చెప్పాల్సిందే అనేసరికి మర్చిపోయాం, అది మీ నెంబర్ తెలియక చేయలేదు డాక్టర్, మరొక ప్రాబ్లం ఉండడం వల్ల ఇంకా టెన్షన్లో దీన్ని మర్చిపోయాను అని చెప్పనేసరికి సరే వీలైన వీలైనప్పుడు మీ డాడీని తీసుకుని ఇక్కడికి రండి అని చెప్పాను కానీ ఇప్పుడే తీసుకొస్తానంటూ ఇంకా దాసుని తీసుకుని బయలుదేరి హాస్పిటల్కి వస్తాడు. దశరథ్ కాస్త పక్కనే ఉంటాడు. ఇంకా లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఒక ఇంజెక్షన్ పడితే ఖచ్చితంగా తను నార్మల్ మనిషి అవుతాడు. మ్యాక్సిమం తనకు అంతా కూడా బాగానే ఉంది, గతం మాత్రం గుర్తు రావట్లేదంతే. తను నార్మల్ మనిషి కావాలంటే ఒక ఇంజెక్షన్ ఖచ్చితంగా పడాలి, అది చాలా కాస్ట్లీ అనేసరికి ఆ ఇంజెక్షన్ ఎంత కాస్ట్ అయినా నేను ఇస్తాను, కానీ వాళ్ళ దగ్గర చాలా తక్కువ అమౌంట్ తీసుకో, అమౌంట్ తీసుకోకపోయినా వాళ్ళకి అనుమానం వస్తుందనగానే సరేనని ఇంకా వాళ్ళ దగ్గర అమౌంట్ కాస్త తక్కువగానే తీసుకుని ఇంజెక్షన్ చేసి పంపిస్తాడు. మీ నాన్నగారికి ఒక టూ అవర్స్లో నార్మల్ మనిషి కా అవుతారు, అవ్వగానే నాకు కాల్ చేసి చెప్పు అని చెప్పనేసరికి సరేనని ఇంకా బయటికి వస్తూ ఉండగా దశరథ్ చూస్తాడు. చూసి ఏంటి దా కాశీ ఎలా వచ్చావు, నాన్నకి ఎలా ఉంది, బాగానే ఉందనగానే బాగానే ఉంది పెద్దనాన్న, హాస్పిటల్ ఈ హాస్పిటల్లోనే నాన్న కనిపించారు, అందుకోసమనే డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చాను, మీరేంటి ఎలా వచ్చారు అని చెప్పాను కానీ ఈ హాస్పిటల్లో నా ఫ్రెండ్ కూడా వర్క్ చేస్తున్నారు, పలకరిద్దామని చెప్పి వచ్చాను, నాన్నకి ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగోలేదు, దానికోసం పర్సనల్గా ఇంటికి రమ్మని చెప్దామని వచ్చాను అనగానే అవునా ఎలా వచ్చావు, బండి మీద వచ్చావా అని చెప్పనేసరికి అవును అనేసరికి ఇంత ఎండలో బండి మీద ఏం తీసుకువెళ్తావు, అసలే పేషెంట్ కదా, నేను కారులో డ్రాప్ చేస్తాను, నువ్వు బండి మీద వచ్చేసే అనగానే సరే పెద్దనాన్న అని కారు ఎక్కించుకుంటాడు దాసుని. దాసు ఎలా ఉంది దాసు, నువ్వు మళ్ళీ నార్మల్ మనిషివి ఎప్పుడవుతావు దాసు అంటూ చేయి పట్టుకుని అడుగుతూ మాట్లాడుతూనే ఉంటాడు. ఎందుకంటే కారులో ఎవరూ ఉండరు కదా, అదే మాట్లాడుతుంటాడు. అసలు జ్యోత్స్న నిన్నెందుకు కొట్టింది దాసు అంటూ మాట్లాడుతూ ఉండగానే ఇంకా కాశీ ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. ఇంకా ఇంట్లోకి లోపలికి తీసుకువెళ్ళి పడుకోబెట్టిన తర్వాత ఇంకా నేను వెళ్ళొస్తాను అనగానే అప్పటికే ఇంచుమించు వన్ అవర్ అయిపోతుంది. ఉండండి పెద్దనాన్న, భోజనం చేసి వెళ్దురు కానీ రాక రాక వచ్చారు అని చెప్పనగానే అర్జెంటు పనుంది కాశీ అని చెప్పనేసరికి ఇప్పుడే కదా వచ్చారు మామయ్య, భోజనం చేసి వెళ్దురు అని చెప్పాను కానీ సరేనమ్మా అని ఇంకా వన్ అవరు ఏదో రకంగా స్పెండ్ చేయాలి కదా అన్న ఉద్దేశంతో అక్కడే అలా స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఈలోపు కా దాసుకి అటు ఇటు చేతులు కదపడం బుర్ర కదపడం వచ్చేసరికి స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి రావడంతో ఎందుకో దశరథికి దశరథు అదంతా కూడా అయ్యా అంటే తనతో మాట్లాడడానికి అవకాశం కల్పించుకుని సరే దాసుని చూసి వెళ్తానని లోపలికి వెళ్ళేసరికి తను కదలడం మొదలు పెడతాడు. మొదలు పెట్టడంతో దాసుతో మాట్లాడుతూ ఉంటాడు. దాసు స్పృహలోకి వస్తాడు. అన్నయ్య అని చెప్పనేసరికి ఎందుకు దాసు, అసలు జ్యోత్స్న నిన్ను ఎందుకు కొట్టింది అంటూ చేయి పట్టుకుని చాలా దగ్గరకుండి క్లోజ్నెస్గా ఉండి మాట్లాడేసరికి మొత్తం విషయం చెప్తాడు. చెప్పిన విషయం అంతా కూడా దశరథ్ విని అదంతా నిజమేనా అనగానే నిజమే అని చెప్పి వెంటనే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళడంతో శివన్నారాయణ దగ్గరికి వెళ్తాడు. నాన్న, ఇప్పటి వరకు మిమ్మల్ని ఎప్పుడూ నేను ఎదిరించి మాట్లాడింది లేదు, ఒక్కసారి నేను మాట్లాడింది మనసు పెట్టి ఆలోచించండి అని చెప్పి మొత్తం విషయం అంతా కూడా శివన్నారాయణకి చెప్తాడు. నువ్వు చెప్పేది నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు, దాసు చెప్పేది నిజమని ఎందుకు నమ్మాలి అని చెప్పాను. కానీ ఎందుకు నమ్మకూడదు నాన్న, పోనీ దాసు చెప్పింది పక్కన పెట్టు, పారిజాతం పిన్ని మాటల్లో మాట తీరులో నీకెప్పుడూ అనుమానం కలగలేదా? నా మనవరాలు అన్నప్పుడు కూడా నీకెప్పుడూ ప్రేమ కనిపించలేదా? ఎంత నీ మనవరాలైతే మాత్రం తన మనవరాలుగా ఎందుకు చూడాలి? ఎందుకు అంత ప్రేమను చూపించాలి? ఒక్కసారి ఆలోచించు. నాకెందుకో దాసు చెప్పిందే నిజమని అనిపిస్తుంది. నీకు మరొక షాకింగ్ న్యూస్ చెప్పనా? దాసుకు ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరో తెలుసా? జ్యోత్స్న. నా కళ్ళతో నేను చూశాను. జ్యోత్స్నే దాసుని రాడ్డుతో తల మీద కొట్టిందని చెప్పనేసరికి, అంటే తన తండ్రినే తనే కొట్టింది అని చెప్తున్నావా? ఎందుకని? ఈ ఇంటి వారసురాలు దీపన్న విషయం బయట పెట్టేస్తాడనా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి నాకెందుకో నమ్మశక్యం అనిపించట్లేదు అని చెప్పాను. కానీ సరే అయితే ఒక పని చేద్దాం, ముందు సుమిత్రకు జ్యోత్స్నకు డిఎన్ఏ టెస్ట్ చేద్దాం, అప్పుడు నిజానిజాలు తెలిసిపోతాయి కదా, అప్పుడు దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలుస్తుంది కదా అని చెప్పాను. కానీ దీపకు సుమిత్రకు కూడా డిఎన్ఏ టెస్ట్ చేయించాలి కదా అని చెప్పనేసరికి సరే ఆ పని కూడా చేద్దాము అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త జ్యోత్స్న గదిలోకి వెళ్ళేసరికి జ్యోత్స్న తల వెంట్రుకలు తీసుకుంటాడు, సుమిత్ర తల వెంట్రుకలు తీసుకుంటాడు. ఇంకా దీపాని శౌర్యను చూడడం కోసం శౌర్య దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ దీప అని చెప్పి పిలిచి మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి తన త తల అంటే చూసుకోకుండానే తలకి ఏదో తగిలినట్టుగా ఏదో ఉందా నిల్లెల్లా అని తన తల వెంట్రుకలు లాగుతాడు. ఏదో అయ్యిందని లాగేసేసరికి ఒక్కసారిగా నొప్పని అనిపిస్తుంది. ఏం కాదు ఏం కాదని చెప్పి ఆ తల వెంట్రుకలు మొత్తం తల వెంట్రుకలన్నీ సేకరించిన తర్వాత జో శివన్నారాయణ ఇటు దశరథు ఇద్దరు కూడా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి పర్సనల్గా డిఎన్ఏ టెస్ట్ చేయిస్తారు.
టెస్ట్ చేయించేసరికి విషయం కాస్త బయట పడిపోతుంది. బయట పడడంతో ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు దాసు దశరథ అని చెప్పాను కానీ నిజం నాన్న, నువ్వు నమ్మాల్సిందే, నువ్వే డిఎన్ఏ టెస్ట్ చూసావు కదా, అందుకోసమనే నిన్నే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి సరే నేను అర్జెంటుగా నా మనవరాల్ని చూడాలి అని నేరుగా దీప దగ్గరికి వెళ్ళి దీపను గుండెలకి హత్తుకుంటాడు. కాంచనకు కానీ కార్తీక్ కానీ ఏం అర్థం కాదు, దీపని ఎందుకు గుండెలకి హత్తుకున్నాడు తాతయ్య? దీప అంటేనే తాతయ్యకి ఇష్టం లేదు కదా, మరి దీపను గుండెలకి హత్తుకుని మరీ ఏడుస్తున్నాడేంటి, ఏమైంది మావయ్య అని చెప్పాను కానీ తన మనవరాల్ని చూసి బాధపడుతున్నాడు నాన్న అని చెప్పాను కానీ మనవరాల దీప తన మనవరాలుగా అంగీకరించాడా ఏంటి అని చెప్పాను కానీ దీప ఎవరనుకుంటున్నావు కార్తీక్, నీ సొంత మరదలు అంటే నా కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. ఏం చెప్తున్నావు మావయ్య, దీప నీ సొంత కూతురేంటి అని చెప్పాను కానీ కుబేర్ సొంత కూతురేనా దీప అంటూ అనసూయ వంక చూసి అడిగేసరికి ఒక్కసారిగా అనసూయ షాక్ అవుతుంది. చెప్ చెప్పండి నిజం చెప్పండి అని చెప్పాను కానీ కాదు బాబు, కుబేర్కి దొరికింది అని చెప్పాను కానీ అదుగో ఆ రోజు నా బిడ్డను నా భార్య పక్క నుంచి తప్పించి అలా చంపేయడానికి ఇచ్చేశారు. కానీ ఆ బిడ్డను కుబేర్ తీసుకెళ్ళి తన కన్న బిడ్డలా చూసుకున్నాడు. ఇదే కాదు, నేను మొన్నొకసారి శౌర్యాన్ని చూడ్డానికి వచ్చినప్పుడే దీప తల వెంట్రుకలు తీసుకుని డిఎన్ఏ టెస్టులు కూడా చేయించాను. అందులో నా కూతురు దీపనే తేలింది, జ్యోత్స్న నా కూతురు కాదు దాసు కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదంతా కూడా దీప విని నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు అనగానే ఏంటి తాతయ్యని తాతయ్య అని పిలవా, నువ్వు నా సొంత మనవరాలివి దీప, నిన్ను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా అవమానించాను, నన్ను క్షమిస్తావా, ఈ తాతను క్షమిస్తావా, ఈ ముని మనవరాల్ని కూడా నేను కాపాడుకోలేకపోయాను, నన్ను క్షమిస్తావా అంటూ ఇంకా దీప దగ్గరికి వెళ్ళి క్షమాపణ కూడా కోరతాడు శివన్నారాయణ. మరి ఇప్పుడు నెక్స్ట్ శివన్నారాయణ ఏం చేస్తాడు? ఎలాగా దీప తన మనవరాలు అన్న విషయం తెలిసిపోయింది కాబట్టి దీప కుటుంబాన్ని మొత్తాన్ని ఇంటికి తీసుకువెళ్తాడా? మరి జ్యోత్స్న రియాక్షన్కి శివన్నారాయణ దశరథ్ ఎలాంటి రియాక్షన్ ఇస్తారు చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.